Hi friends, Wiki Telugu crime స్టోరీస్కి స్వాగతం. ఈరోజు వీడియో టైటిల్ చూసి మీరు గెస్ చేసి ఉంటారు, నేను చెప్పబోయే కథ ఒక నరభక్షకుడిది. ఈరోజు నేను చెప్పబోయే స్టోరీ ఇండియాకి చెందిన surendar koli అనే ఒక చిన్న పిల్లలను తినే నరభక్షకుడిది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో సెక్టర్ థర్టీ వన్ నోయిడాలోని నిఠారి గ్రామంలో బిజినెస్ మ్యాన్ అయిన Moninder Singh Pandher farm house D five అనేది ఉంది. ఈ ఫామ్ హౌస్లో మొదట మొనీందర్ సింగ్ తన ఫ్యామిలీతో ఉండేవాడు. కానీ తర్వాత ఫ్యామిలీ పంజాబ్ వెళ్ళిపోయిన తర్వాత తన ఒక స్నేహితుడి వద్ద పనిచేస్తున్న సురేందర్ కోహ్లీను తన ఫామ్ హౌస్లో కేర్ టేకర్గా ఉద్యోగంలో ఉంచుకున్నాడు. మొనీందర్ సింగ్ కేవలం పదిహేను రోజులకు లేదా ఒక నెలకు ఒకసారి వచ్చి అక్కడ ఉండేవాడు. వచ్చిన ప్రతిసారి దళారుల ద్వారా అమ్మాయిలను బుక్ చేసుకొని రెండు మూడు రోజులు ఎంజాయ్ చేసేవాడు. రెండు వేల ఐదో సంవత్సరం నుంచి డి ఫైవ్ ఇంటికి సమీపంలో ఉంటున్న పిల్లలు మిస్ అవ్వటం మొదలవుతుంది. ఇంటికి సమీపంలో ఉన్న వారందరూ ఎక్కువగా కూలీ పనులు చేసుకుని బతికేవారు. పిల్లలు మిస్ అయిన పేరెంట్స్ పోలీసులకు కంప్లైంట్ చేయడం జరుగుతుంది. పోలీసులు పెద్దగా ఆసక్తి చూపించారు. ఎందుకంటే ఇలాంటి కేసెస్లో పిల్లలు అలిగి ఇంటి నుంచి వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి రావడం జరుగుతుంది. పిల్లలు తిరిగి వచ్చాక కూడా పేరెంట్స్ కంప్లైంట్స్ వెనక్కి తీసుకోకపోవడం వల్ల మిస్సింగ్ కేసెస్ ఫైల్స్ పెరుగుతూ పోతాయి. కంప్లైంట్ ఇచ్చిన వారు కూలీలు అవ్వటం వల్ల పోలీసులు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయలేదనే వాదనలు కూడా వచ్చాయి. మరోవైపు పిల్లలు మిస్ అవ్వటం మాత్రం ఆగలేదు. రెండు వేల ఆరో సంవత్సరం మే ఏడో తారీఖు ఇదే డీఫై ఇంటి సమీపంలో పాయల్ అనే అమ్మాయి కూడా మిస్ అవుతుంది. ఇప్పటి వరకు మిస్ అయిన వాళ్లలో పాయల్ వయసులో పెద్ద అమ్మాయి కావటంతో తండ్రి నందలాల్ కూతుర్ని వెతకడం ప్రారంభిస్తాడు. అదే సమయంలో డీఫై ఏరియాలో ముందు నుంచి చిన్నపిల్లలు మిస్ అవుతున్నారనే విషయం కూడా నందలాల్కు తెలుస్తుంది. తన కూతురు ఆపదలో ఉన్న విషయం గ్రహించి ఆ చుట్టుపక్కల ఉన్న వారిని అడగడం ప్రారంభిస్తాడు. ఇలా వెతుకుతున్నప్పుడు మే ఏడవ తారీఖు రోజు పాయల్ రిక్షా ప్రయాణం చేసిందన్న విషయం తెలుస్తుంది. నందలాల్ రిక్షా నడిపే వాళ్ళని తన కూతురు గురించి అడిగినప్పుడు ఒక రిక్షా అతను గుర్తుపట్టి, నా రిక్షాలోనే పాయల్ ఎక్కింది, పాయల్ని డి ఫైవ్ ఫామ్ హౌస్ వద్ద దింపాను, రిక్షా డబ్బులు లోపల నుంచి తీసుకొస్తానని చెప్పి ఎంతకు బయటికి రాకపోతే నేను లోపలికి వెళ్లి అడగగా ఆ ఇంట్లో నుంచి surendar koli బయటికి వచ్చి పాయల్ ఎప్పుడో ఇంటి నుంచి వెళ్ళిపోయిందని చెప్పాడు అని రిక్షా నడిపేవాడు నందలాల్తో అన్నాడు. పాయల్ యొక్క తండ్రి నందలాల్ పోలీసులకు కంప్లైంట్ ఇవ్వడానికి కూడా వెళ్లడం జరుగుతుంది. కానీ ఈసారి కూడా పోలీసులు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసుకోరు. మిగతా తల్లిదండ్రుల నందలాల్ ఊరికే ఉండకుండా ఒక లాయర్ సహాయంతో కోర్టును ఆశ్రయిస్తాడు. కోర్టులో నా కూతురు తప్పిపోయింది, పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం లేదని, డీఫై ఇంట్లో ఉండే వాళ్లపై తనకు అనుమానం ఉందని చెప్పగా వెంటనే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసుకోమని, ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయమని కోర్టు ఆర్డర్ చేస్తుంది. ఈ ఫామ్ హౌస్ యజమాని మొనీందర్ సింగ్ డబ్బున్నవాడు అవ్వటం వల్ల పోలీసులకు లంచం ఇచ్చి ఎఫ్ఐఆర్ ను రద్దు చేసేలా కూడా ప్రయత్నించాడు. పోలీసులు కూడా ఇన్వెస్టిగేషన్ ను చాలా స్లోగా చేసేవారు. మొనీందర్ సింగ్ తన ఇంటిపై చేసిన ఎఫ్ఐఆర్ ను రద్దు చేయించడానికి హైయర్ కోర్టును కూడా ఆశ్రయించడం జరుగుతుంది.
కానీ కోర్టు మాత్రం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ ప్రారంభించాలని ఆర్డర్స్ చేస్తుంది. చేసేదేం లేక పోలీసులు ఫార్మాలిటీ కోసం మొనీందర్ సింగ్ యొక్క ఫామ్ హౌస్ కి వెళ్తారు. అక్కడ మొత్తం ఇంటిని సర్చ్ చేస్తారు. చివరికి ఆ ఇంట్లో ఏమీ దొరకదు. అదే సమయంలో అక్కడ జనం కూడా గుమికూడడం మొదలుపెట్టారు. పోలీసులే కాకుండా అక్కడ గుమికూడిన జనం కూడా అక్కడ ఇక్కడ వెతకడం మొదలుపెట్టారు. అదే సమయంలో ఆ ఇంటి వెనక భాగంలో ఉన్న ఒక పెద్ద నాలాపై వీరి దృష్టి పడుతుంది. అందులో చాలా పాలిథిన్ కవర్లు పడున్నాయి. ఆ పాలిథిన్ కవర్లను చూసిన జనం ఈ విషయాన్ని పోలీసులకు చెప్తారు. అప్పుడు పోలీసులు అక్కడున్న ఒక పాలిథిన్ కవర్ని బయటికి తీసి చెక్ చేయగా అందులో నుంచి ఒక చిన్న పిల్లాడి యొక్క కాలి భాగం కనిపించింది. ఇది చూసిన కానిస్టేబుల్ వెంటనే తన హయ్యర్ ఆఫీసర్స్కి ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. అక్కడికొచ్చిన పోలీసులు వెంటనే అన్ని కవర్లను తీసి చూడడం జరుగుతుంది. అన్ని కవర్లలో చిన్న పిల్లల యొక్క వేరు వేరు శరీర భాగాలు ఉన్నాయి. ఈ శరీర భాగాలలో తల మరియు కాళ్ళు మాత్రమే పాలిథిన్ కవర్లలో దొరికాయి. పొట్ట భాగం, చెస్ట్ భాగం మాత్రం ఎక్కడ కూడా దొరకలేదు. అన్ని కవర్లను చెక్ చేయగా పదిహేడు మంది శరీర భాగాలు అక్కడ దొరికినట్టు గుర్తించడం జరిగింది. ఫామ్ హౌస్ యజమాని మొనీందర్ సింగ్ మరియు సురేందర్ కోహ్లీలను వెంటనే అరెస్ట్ చేయడం జరుగుతుంది. మీడియా మరియు అక్కడున్న జనాలు ఇది అవయవాల కోసం తస్కరీ ముఠా చేసిందని పుకార్లు లేపారు. కానీ అదంతా ఫేక్ అని తర్వాత తెలుస్తుంది. ఈ విషయం మీడియాలో రావడం వల్ల అక్కడి ప్రభుత్వం అలర్ట్ అయిపోయింది. స్వయంగా ముఖ్యమంత్రి ఈ కేసును ఫాలో చేయడం స్టార్ట్ చేశారు. ఆ టైంలో సరిగా డ్యూటీ చేయని పోలీస్ ఆఫీసర్లను కూడా సస్పెండ్ చేయడం జరిగింది. మరోవైపు మొనీందర్ సింగ్ మరియు సురేందర్ కోహ్లీను ఇంటరాగేట్ చేయడం మొదలుపెట్టారు. ఆ ఇంటి యజమానైన మొనీందర్ సింగ్ పోలీసులకు తన వంతు నిజాలన్నీ చెప్పేశాడు. తను కేవలం అక్కడ అమ్మాయిలతో ఎంజాయ్ చేసేవాడని, ఈ మర్డర్లతో ఎలాంటి సంబంధం లేదని చెప్పడం జరుగుతుంది. పోలీసులు కూడా మొనీందర్ సింగ్ హత్యలు చేశాడన్న దానికి ప్రూఫ్స్ లేనందుకు సురేందర్ కోహ్లీను అడగడం ప్రారంభిస్తారు. రెండు మూడు రోజులు పోలీసులు తమదైన శైలిలో విచారించిన తర్వాత surendar koli హత్యల వెనుక కారణం చెప్పడం మొదలు పెడతాడు. surendar koli ఉత్తరాఖండ్కి చెందినవాడు. పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. వంట బాగా చేస్తాడని మొనీందర్ సింగ్ దగ్గర పనిలో చేరాడు. అక్కడికొచ్చిన తర్వాత ఫామ్ హౌస్ కి అమ్మాయిలు రావటం, రెండు మూడు రోజులు గడపడం surendar koli గమనించేవాడు. మొనీందర్ సింగ్ అమ్మాయిలతో రూమ్ లో ఉన్నప్పుడు surendar koli చాటుగా చూసేవాడు. ఇదంతా చూసిన తర్వాత తాను కూడా మొనీందర్ సింగ్ పండేర్లా అమ్మాయిలతో ఎంజాయ్ చేయాలనుకున్నాడు. కొంతమంది కాల్ గర్ల్స్ తో కలవడం కూడా జరుగుతుంది. ఆ సమయంలో కాల్ గర్ల్స్ సురేందర్ కోహ్లీతో నువ్వు సెక్స్ చేయలేవు అని హేళన చేసేవారు. ఈ విషయం విన్న తర్వాత కోహ్లీ మనసులో తను నపుంసకుడు అయ్యాడనే భయం వెంటాడసాగింది. ఒకరోజు ఫామ్ హౌస్ యజమాని అమ్మాయితో రాత్రి గడిపిన తర్వాత ఒక అర్జెంట్ పని మీద అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్తూ వెళ్తూ ఆ అమ్మాయిని ఉదయం ఆటోలో ఎక్కించి పంపించమని చెప్తాడు. ఉదయం ఆ అమ్మాయి వద్దకు వెళ్ళి నేను కూడా డబ్బులు ఇస్తాను, నాతో కూడా సమయం గడుపు అని అంటాడు. అప్పుడు అమ్మాయి సురేందర్ కోహ్లీను హేళన చేయగా కోపంతో ఆ అమ్మాయిని చంపేస్తాడు. చంపేసిన తర్వాత ఆ అమ్మాయితో బలాత్కారాన్ని కూడా పాల్పడతాడు. ఆ తర్వాత ఆ బాడీని మూడు ముక్కలుగా చేస్తాడు. తల ఒక ముక్కగా, కాళ్లను రెండో ముక్కగా మరియు పొట్ట భాగాన్ని మూడో ముక్కగా చేస్తాడు. ఇలా చేసిన ముక్కల్లో నుంచి కొంత కొంత భాగాన్ని తీసుకుని కుక్కర్లో వండి తింటాడు. ఈ మాట విన్న అక్కడి పోలీస్ ఆఫీసర్లలో ఇద్దరు బయటికి వెళ్లి వామిటింగ్ చేసుకున్నారు. తాము విచారిస్తున్న surendar koli ఎంత పెద్ద నరభక్షకుడో తెలుసుకున్నాక పోలీసులు మరింత జాగ్రత్తగా విచారించడం మొదలుపెట్టారు. ఆ అమ్మాయిని తిన్న తర్వాత శరీర భాగాలను కవర్లో పెట్టి ఇంటి వెనక భాగంలో ఉన్న ఒక పెద్ద నాలాలో పడేశాడు. మొదట భయం అనిపించినా ఆ అమ్మాయి కోసం ఎవరు వెతుక్కుంటూ రాకపోవడం మరియు తన యజమాని యొక్క పరిచయం పోలీస్ వాళ్లతో ఉండటం వల్ల పెద్దగా ఎవరు పట్టించుకోలేదు. ఫలితంగా సురేందర్ కోహ్లీకి ఇంకాస్త ధైర్యం వచ్చింది. కొన్ని రోజులు గడిచిన తర్వాత డి ఫైవ్ బయట ఆడుతున్న ఒక అమ్మాయిని చాక్లెట్స్ ఇస్తానని చెప్పి లోపలికి తీసుకెళ్లి గొంతు నిలిమి చంపేశాడు. ఆ తర్వాత ఆ డెడ్ బాడీతో తన కోరికను పూర్తి చేసుకుని ఆ చిన్న పాప బాడీను మూడు ముక్కలుగా చేశాడు. ఈ ముక్కల్లో నుంచి చెస్ట్ మరియు చేతుల యొక్క మాంసాన్ని వండుకొని తినేవాడు. మిగిలిన భాగాలను చిన్న చిన్న కవర్లలో పెట్టి ఇంటి వెనుక భాగంలో ఉన్న నాలాలో పడేసేవాడు. ఇలాగే కొన్ని కొన్ని రోజులకు చిన్నపిల్లలను చాక్లెట్ల పేరుతో ఇంటికి పిలిచి చంపేసేవాడు. ఆ తర్వాత వారితో తన కోరికలను తీర్చుకొని వారినే కుక్కర్లో వండుకొని తినేవాడు. ఇలా చిన్నపిల్లలను ఎందుకు చంపావని కారణం అడగగా అది ఆ సమయంలో అలా అయిపోయింది చెప్పేవాడు తప్ప అసలు కారణం చెప్పలేదు. సురేందర్ కోహ్లీకి కోర్టు ఉరిశిక్ష విధించింది. కానీ ఇంతవరకు అది అమలు కాలేదు. ఇప్పుడు ప్రస్తుతం జైల్లోనే ఉన్నాడు. కానీ బహుశా ఫ్యూచర్లో ఎప్పుడైనా ఉరిశిక్ష విధించే అవకాశాలు ఉన్నాయి. సో ఇది ఇవాల్టి స్టోరీ. మరొక కొత్త ఎపిసోడ్తో నేను మీ ముందుకు మళ్ళీ వస్తాను. నా లేటెస్ట్ స్టోరీస్ కోసం మీరు నా ఛానల్ని లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.